2500 అట. చిన్న మంచం ఇది, చాలా భలే ఉంది అసలు. అగో ఆ బాబు కూడా ఏ ఉన్ని ఉన్ని అదే ఇదే ఇంపార్టెంట్ అసలు, పిల్లలే ఇంపార్టెంట్. ఎంత అన్నారు? 2500. ఇచ్చే మాట
బుజ్జి నులక మంచం.
2000లో వస్తారు. ఆ స్టూల్ కూడా ఉంది దీని సెట్ 1300. ఇలాగా చేత్తో అల్లినవి చక్కటి పూర్వకాలంలో వాడిన ఐటమ్స్ ఇవన్నీ కూడా. చాలా బాగుంది నేత. చూసావా? చూసావా? బాగుందా? అరే బుజ్జి సూపర్. ఇది వాయుపురి దగ్గర ఉన్న షాప్ ఇది. ఇంత ముందు మనం తీసాం ఈ వీడియో. సో మళ్ళీ అందరూ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని మళ్ళీ అడుగుతున్నాయి. ఈ బుట్ట ఎంతమ్మా? 550. పెద్ద
వాళ్ళు అమ్మడానికి చెప్పే రేట్ ఒకటే కొంచెం ఎక్కువే చెప్తున్నారు. బుట్టలన్నీ 300, 450, 500 అని ఆ ఎదురుగా కిందన పెట్టినవన్నీ మనము అక్కడికి వెళ్ళి సెలెక్ట్ చేసుకొని బేరమాడి కొనాలి.
సో తగ్గించి ఇస్తానంటున్నారు. వాయుపురి కాలనీలో ఉంటున్నది ఇది. ఇదేమోనో బుట్టలు, వెదురు బుట్టలు కూడా ఉన్నాయి బట్టలకి. సో చాలా బాగుంది, చేత్తో అల్లినవి ఇవన్నీ. ప్లాస్టిక్ కన్నా ఇవి చాలా బెటర్. ఇవన్నీ 450 అన్నారు. ఇచ్చే మాట ఎంతకి ఇస్తారు? 400కి ఇస్తారు. సో వాళ్ళు చెప్పేది 450 చెప్పినా 400కి ఇస్తానని చెప్తున్నారు. డెఫినెట్గా మీరు ఇక్కడ వచ్చి చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి అన్ని ఐటమ్స్. Thank you Babu.